Praise the lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. రెండు తలంపుల మధ్య సంచ నివసించుదురు. ప్రైజ్ the lord. ప్రభువుకు స్తోత్రం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నది, రెండు తలంపుల మధ్య తడబడుదురు. ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రభు యొక్క వాక్యము మీతో మాట్లాడుచున్నాడు ప్రభు ఈరోజు. తడబడుదురు, రెండు తలంపుల మధ్య తడబదురు. ఏలియా ప్రవక్త ఒకవైపు, నాలుగు వందల మంది నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఒకవైపు. ఆయన అంటున్నాడు, మీరు ఎంతవరకు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యేసుక్రీస్తు ప్రభు ఇశ్రాయేలులో ఉన్నాడు. ఆయన జీవంగల దేవుడు, ఆయన రక్షించుటకు సమర్థుడు. ఆమేన్. మీరు ఎవరినైనా సేవించండి, మీరు ఎవరినైనా గణపరచండి, నేనైతే యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తానని ఏలియా అన్నారు. దేవుని బిడ్డలారా, మీరు ఎంతవరకు రెండు తలంపుల మధ్య నివాసం చేస్తారు? బయలు దేవతను పూజిస్తారు, ఆరాధిస్తారు. మీరు ఎంతవరకు బయలు దేవతను ఘనపరుస్తారు? లోకానుసారంగా తిరుగుతారు, లోకం తట్టు తిరుగుతారు. నువ్వు చేస్తున్న సేవ పరిచర్య దేవుని చిత్తమేనా? నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుని వాక్యానుసారమా? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఏలియా ఒక్కడే ఒకవైపు, నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఒకవైపు. నువ్వు ఒక్కడివి ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది. నీ ఒక్కని ద్వారా ఆశ్చర్యకార్యం జరుగుతుంది. నీ ఒక్కని ద్వారా అద్భుతం జరుగుతుంది. అంతే. ఒక్కరు భూమిని తలకిందులు చేయొచ్చు, ఒక్కరి ద్వారా అద్భుతాలు జరుగుతాయి. విశ్వసించు, నమ్ము, ప్రార్థన చేయి. ప్రభుని యేసుక్రీస్తు నిన్ను దీవిస్తుంది. నీ అప్పులు పోతాయి, నీ రోగాలు పోతాయి, నీ కష్టాలు శ్రమలు పోస్తాయి. ప్రభు ఇటు వాక్యము దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మీ వెనుకలో నూరంతలు ఫలింపొచ్చు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండునుగాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.